ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ ఎన్నికయ్యారు. మాధవ్ను ఏపీ బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికల అబ్జర్వర్ కర్ణాటక ఎంపీ పిసి మోహన్ ప్రకటించారు. ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా మాధవ్కు ధృవీకరణ పత్రాన్ని పాకా సత్యనారాయణ, పిసి మోహన్ ఇరువురు అందజేశారు. బీజేపీ జెండాను మాధవ్కిచ్చి పార్టీ బాధ్యతలను దగ్గుబాటి పురంధేశ్వరి అప్పగించారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నూతన అధ్యక్షుడు మాధవ్కు పార్టీ నేతలందరూ శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. సోమవారం మధ్యాహ్నం ఏపీ బీజేపీ అధ్యక్ష పదవి నామినేషన్ల గడువు ముగిసింది. పీవీఎన్ మాధవ్ ఒక్కరే నామినేషన్ దాఖలు చేశారు. ఒకే నామినేషన్ వేయడంతో చీఫ్ పేరు ఖరారైంది. ఇక ఎంతోమంది పేర్లు రేసులో వినిపించే ముందు, కానీ మాధవ్నే అధిష్టానం ఖరారు చేసింది. ఎంతో కాలంగా పార్టీకి సేవ చేస్తూ ఉన్నారు మాధవ్. వారి తండ్రి నుంచి ఆయన బీజేపీకి సేవలు చేస్తూనే ఉన్నారు. చివరికి రాష్ట్రంలో సీనియర్కే పదవిని కట్టబెట్టింది అధిష్టానం. మరి ఏపీ బీజేపీ నూతన రథసారథి అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ రియ‌ల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. మాధవ్ పూర్తి పేరు పోకల వంశీ నాగేంద్ర మాధవ్. 1973 ఆగస్టు 10న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లా మద్దిలపాలెంలో జన్మించారు. తల్లిదండ్రులు చలపతిరావు, రాధ. బీజేపీ సీనియర్ నాయకుడు దివంగత చలపతిరావు గారి కుమారుడే మాధవ్. చలపతిరావు గారు రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేశారు. బీజేపీకి ఆయన ఎంతో సేవ చేశారు. మాధవ్ ఉన్నత విద్యావంతుడు. ఆయన విశాఖ జిల్లా ఆనందపురం మండలం గుడిలోవ సంఘ్ పాఠశాలలో చదువుకున్నారు. తర్వాత విఎస్ కృష్ణా డిగ్రీ కళాశాలలో బీకాం పూర్తి చేశారు. తర్వాత కాస్ట్ అకౌంటింగ్ కోర్స్ చేశారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీఏ కూడా పూర్తి చేశారు. ఏకకాలంలోనే పీజీడీసీఎస్, పీజీడీఎస్ పూర్తి చేశారు ఆయన. ఆయన రాజకీయ ప్రయాణం అఖిల భారత విద్యార్థి పరిషత్తో ప్రారంభమైంది. చిన్నప్పటి నుంచి రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్లో చురుగ్గా వ్యవహరించారు. విద్యార్థి నాయకుడిగా కెరీర్ ప్రారంభించిన మాధవ్ యువమోర్చాలో విద్యార్థి సామాజిక అంశాలపై పోరాటం చేశారు. ఆయన కుటుంబానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో పాటు బీజేపీతో విడదీయరాని అనుబంధం ఉంది. మాధవ్ 2003లో బీజేపీ యువజన విభాగం భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎంలో చేరి క్రియాశీల రాజకీయాల్లో అడుగుపెట్టారు. 2003 నుంచి 2007 వరకు బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయన అనేక కార్యక్రమాలు నిర్వహించి బీజేపీ యువజన విభాగాన్ని బలోపేతం చేయడానికి కృషి చేశారు. 2007 నుంచి 2010 వరకు బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన మాధవ్ ఆ తర్వాత 2010 నుంచి 2013 వరకు జాతీయ కార్యదర్శిగా సేవలందించారు. 2009 సార్వత్రిక ఎన్నికల్లో ఆయన విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2017లో ఆంధ్రప్రదేశ్ శాసనమండలి ఎన్నికల్లో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. మండలిలో ఆ పార్టీ ఫ్లోర్ లీడర్గాను ఆయన వ్యవహరించారు. ఆయన పదవీకాలం 2019 మార్చి 30 నుంచి 2025 మార్చి 29వ తేదీ వరకు కొనసాగింది. ఈ మధ్యలో 2023లో జరిగిన శాసనమండలి ఎన్నికల్లో ఉత్తరాంధ్ర పట్టభద్రుల నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా మళ్లీ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక మాధవ్కు బీజేపీ దాని అనుబంధ సంస్థల్లో పనిచేసిన అనుభవం కూడా ఉంది. ఆర్ఎస్ఎస్, బీజేవైఎంలో ఆయన బాధ్యతలు నిర్వహించారు. రాజకీయ జీవితానికి తోడు సామాజిక కార్యక్రమాల్లో మాధవ్ చురుగ్గా పాల్గొంటారు. 2024లో విశాఖపట్నంలో జరిగిన ఆర్గానిక్ మేళాను నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారు.
రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి సుమారు 2 ఏళ్ల పాటు రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా పనిచేశారు. ఆ తర్వాత మాధవ్ ఇప్పుడు బాధ్యతలు చేపట్టారు. ఇక బాధ్యతలు స్వీకరించిన మాధవ్ తర్వాత ఏం మాట్లాడారంటే, తన కుటుంబానికి బీజేపీతో బలమైన అనుబంధం ఉందన్నారు మాధవ్. చిన్నతనం నుంచే తన తండ్రి తనను పార్టీకి అంకితం చేశారని గుర్తు చేసుకున్నారు. నేను ఎమర్జెన్సీ సమయంలో పుట్టాను. ఇప్పుడు 50 సంవత్సరాల తర్వాత నేను బీజేపీ ఏపీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. పురంధేశ్వరి గారి నాయకత్వంలో మేము 2024 ఎన్నికల్లో 8 మంది ఎమ్మెల్యేలను, 3 ఎంపీలను గెలిపించుకున్నాం. తదుపరి ఎన్నికల్లో దీన్ని రెట్టింపు చేయడానికి కృషి చేస్తాం. ఇలా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు మాధవ్. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ పాత్రను చేపట్టడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. పురంధేశ్వరి, సోము వీర్రాజు వంటి నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రధాని నరేంద్ర మోడీ అభివృద్ధి విజన్ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి చేరేలా చూస్తానన్నారు మాధవ్. మాజీ ఎమ్మెల్సీ మాధవ్ తండ్రి కూడా చాలా సీనియర్ నాయకుడు. చలపతిరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఇప్పుడు మాధవ్ కూడా అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. అంటే తండ్రి కొడుకులిద్దరూ కూడా రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసినట్టు అవుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక రికార్డు. మాధవ్ తండ్రి చలపతిరావు కాషాయ పార్టీకి తొలితరం నాయకుల్లో ఒకరు. ఆయన ఎమ్మెల్సీగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తొలి బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రస్తుతం ఉన్న బీజేపీ సీనియర్ నేతలకు చలపతిరావు గారు గురువు లాంటి వ్యక్తి. పార్టీ విధేయులకే బీజేపీ పెద్దపీట వేస్తోందనేది మరోసారి ఈ నియామకంతో రుజువైంది. దశాబ్దాలు తరబడి పార్టీని నమ్ముకున్న వారికే పదవులు కట్టబెడుతోంది. అక్కడ తెలంగాణలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇదే విధంగా అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్రంలో కమలం పార్టీని మాధవ్ ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారనేది అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మనం కూడా ఆయనకు అభినందనలు తెలియచేద్దాం.